Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మనం రీసెంట్గా వస్తున్న సర్వేల్లో ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ, జనసేన, టీడీపీ రాష్ట్రంలో అధికారంలో రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి ఈసారి ఇంటికి వెళ్ళిపోతున్నాడని అయితే చెప్తున్న పరిస్థితి. ఎట్లా ఉండబోతుంది అంటారు ఈసారి ఎలక్షన్?
చేతగాని మాటలు అలాగే ఉంటాయి. సమర్థుడైన వ్యక్తి జెంట్స్ మీద లేడీస్ని నిలబెట్టాడు అంటేనే ఎంత గట్స్ ఉంటే నిలబెడతాడు అనేది ఒక్కసారి అలయన్స్ వారందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. మరి గెలవబోయేది రేపు నారీమణులే, మరి వైఎస్ఆర్సీపీనే. మరి కానొచ్చేది గట్టెక్కి చూడటం ఎందుకనేది ఒక సామెత ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ ప్రజాసేవ, ప్రజలకి అంకిత భావంతో ఆయన చేసినటువంటి ఆయన సేవకు సంబంధించినటువంటి ఆ దృఢ సంకల్పం, భగవంతుడి ఆశీస్సులు, అలాగే మా నారీమణుల్ని కూడా ఎంతో గొప్పగా వాళ్ళందరి మీద విజయసారథులై అసెంబ్లీకి నడిపిస్తాయి.
ఏంటి మేడం వైసీపీ స్ట్రాటజీ ఏంటి? అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పైన ఒక మహిళని నిలబెట్టారు, ఇక్కడ మంగళగిరిలో లోకేష్ పైన కూడా ఒక మహిళ నిలబెట్టారు, అక్కడ బాలకృష్ణ హిందూపురంలో బాలకృష్ణ పైన కూడా అక్కడ మహిళ నిలబెట్టారు. ఏంటి స్ట్రాటజీ ఏంటి?
మహిళలంటే విలువలేని వ్యక్తులకి మహిళలతోనే సమాధానం చెప్పాలి అనేటటువంటిది మా జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ. ఎందుకంటే నేను మహిళల్ని గౌరవిస్తాను, నేను మహిళామ తల్లుల్ని ఎక్కడ ఎంత ఉన్నతంగా గౌరవంగా నిలబెట్టాలో అలా నిలబెడతాను. మీకు వాళ్ళంటే విలువ లేదు, వాళ్ళతోనే మీకు బుద్ధి చెప్తాను అని చెప్పని ఆయన స్ట్రాటజీ అది.
అంటే సాధ్యం అవుతుందా? అక్కడ వాళ్ళు గెలిచే అవకాశం కనిపిస్తుందా? అసలు ఓడిపోయే సీట్లు కాబట్టి కేవలం మహిళలకు ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి అని అయితే వాళ్ళు అంటున్నారు.
చూద్దాం ఎవరు గెలవబోతున్నారో, ఎవరు ఇంటికి వెళ్ళబోతున్నారో ప్రజలు డిసైడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి మే 13న అలాగే జూన్ 4న తేల్చుకుందాం.
మంగళగిరిలో నారా లోకేష్ అంటున్నాడు, కనీ విని ఎరగని ఇంతకుముందు ఎప్పుడూ రాని మెజార్టీతో ఆ మంగళగిరిలో నిన్ను గెలవబోతున్నాననేసి అయితే లోకేష్ చెప్తున్న పరిస్థితి.
అందరు చెప్పుకుంటారు, సాధ్యాసాధ్యాలు అనేవి ఉంటాయిగా. ఖచ్చితంగా అక్కడ గెలవబోయేది మా నారీమణే. ఖచ్చితంగా ఆవిడే గెలుస్తారు, ఆవిడే అసెంబ్లీకి వెళ్తారు.
అంటే మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించడానికి ఒక పక్క ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, లేదంటే కాండ్రు కమలా కావచ్చు, మాజీ మంత్రి హనుమంతరావు కావచ్చు, వీళ్ళంతమంది ఎంతమంది కష్టపడినా సరే, ఎంతమంది ముక్కుమ్మడిగా వచ్చినా నారా లోకేష్ గెలుపుని ఆపలేరు. మంగళగిరి ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు నారా లోకేష్ వైపే నిలవడానికి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
చవట దద్దమ్మల్ని ఎప్పుడూ కూడా నాయకుడిగా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ ప్రతినిధిగా అసెంబ్లీకి పంపించి వాళ్ళ నెత్తి మీద వాళ్ళు నిప్పులు జల్లుకోరు. ఆ విషయంలో ప్రజలకి ఫుల్ క్లారిటీ ఉంది. అందులో మంగళగిరి ప్రజలకి ఇంకా క్లారిటీ ఉంది. సో వాళ్ళు చేసినటువంటి 2014 to 19 బాబు కొడుకులు చేసినటువంటి అన్యాయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎక్కడా మర్చిపోలేదు. మరి గెలుపు ఎవరిదనేది చూడకనే తెలుస్తుంది.
హిందూపూర్లో బాలకృష్ణ కూడా ఓడిపోతాడని మీరు అంటున్నారు. అంత 2019 ఎన్నికల్లో అంత గాలిలో కూడా అక్కడ బాలకృష్ణ గెలవడం జరిగింది వ్యతిరేకంగా టీడీపీ తరపున 23 మందిలో ఆయన కూడా. ఈసారి అట్లా ఇంత వ్యతిరేక ఓట్ బ్యాంక్ ఉన్నప్పుడు అక్కడ వైసీపీ జెండా ఎలా ఎగరేస్తున్నారు అనుకుంటున్నారు?
భవిష్యత్ అనేది తిరగరాయగల శక్తి ఒక వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉంది. ఖచ్చితంగా బాలకృష్ణ గారు ఎన్ని చోట్ల ఆడపిల్లల గురించి అవమానకరంగా మాట్లాడాడో మరి అదంతా తెలుసు. ఇప్పటి వరకు గెలవడం అనేది పక్కకు తీస్తే, ఇక ఇప్పుడు గెలవడం అనేది అసాధ్యంతో కూడుకున్నటువంటి పని. చరిత్రని తిరగరాస్తుంది వైఎస్ఆర్సీపీ.
అంటే ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో మరలా 2014 ఏదైతే జరిగిందో సేమ్ అదే రిపీట్ కాబోతుంది. 2014లోనే మరలా ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాబోతుందని వాళ్ళు చెప్తున్నారు.
ప్రధానమంత్రి మోడీ గారే ఈ కూటమికి సపోర్ట్ చేయండి, లేకపోతే ఈ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయండి అని మొన్న వచ్చి ఆ సభలో ఒక్క మాట కూడా చెప్పలే. మా ఎంపీల్ని గెలిపించండి అన్నారు. అలాగే అయోధ్య రాముణ్ణి నందమూరి తారక రామారావు గారిని చూస్తే అయోధ్య రామయ్య గుర్తొస్తారని చెప్పారు. అంతే తప్ప ఈ కూటమిని మీరు బలపరచండి, ఈ కూటమికి మీరు ఓట్లేయండి అని మాత్రం ఏం చెప్పలేదే. ఎక్కడా క్లారిటీగా కూడా ఈ కూటమికి సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయమని చెప్పని ఎక్కడా చెప్పలే. ఆయనకి తెలియదా గతంలో వీళ్ళు ఎంత రాజకీయం ఆయన మీద చేశారో, ఎన్ని మాటలు మాట్లాడారో? వచ్చారు కాబట్టి ఓకే అన్నారు తప్ప ఇంట్రెస్టెడ్గా వాళ్ళు ఓకే అన్నారన్న విషయం అని వాళ్ళు అనుకుంటే అది పొరపాటే ఖచ్చితంగా. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆహ్వానించడానికి ఆహ్వానించారు. మరి స్టేజ్ మీద కనీసం ఆయనకి ఒక శాలువా కప్పి ఒక బొకే అన్నా ఇచ్చి మరి ప్రధానమంత్రి వస్తే మరి వారిని గౌరవించినటువంటి దాఖలాలు మనం చూసామా? మనం ఇప్పుడు సన్మానించబోతున్నారు అంటే ఒకరికొకళ్ళు చేతులు నలుపుకుంటూ నుంచున్నారు. అది చాలదా ఆయన గుర్తుపెట్టుకోవడానికి? కూటమంటే పేరుకేదో కూటమంతే, అంతే తప్ప ఇక్కడ ఇన్నర్లీ ఎవరికి వాళ్ళు కావలించుకుంటూ కత్తులు పొడుచుకునే వాళ్ళే ఆ మూడు పార్టీలు కూడా. కాబట్టి గెలుపు అనేది వన్ సైడ్ అండి. వైఎస్ఆర్సీపీ యొక్క గొప్ప గెలుపు మళ్ళీ ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు. ఆయన రెండోసారి ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు.
అంటే ఏదైతే ప్రజాగళం సభ నిర్వహించారో మూడు పార్టీలకు సంబంధించి, ఆ సభలో జరిగిన అంటే మైక్ పనిచేయకపోవడం కావచ్చు, ఇటువంటి అరేంజ్మెంట్స్ అంతా కూడా ఫెయిల్ అవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
వాళ్ళ వాళ్ళే అదేమన్నా మేము చూస్తాం ఏంటి, మా పార్టీ ఏమన్నా చూస్తుందా ఏంటి? అదంతా వాళ్ళే. అక్కడ దానికి సంబంధించి వాళ్ళలో చాలామంది అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు వీళ్ళందరూ ఉన్నారు కదా. మరి ఎవరికి ఆ యొక్క కార్యక్రమాన్ని డిజైన్ చేయమని చెప్పని ఇచ్చారో, ఎవరిని దాన్ని ఆర్గనైజ్ చేయమని ఇచ్చారో వాళ్ళకి తెలియాలి. దానికి మాకు ఏం సంబంధం?
అంటే కావాలనే అవమానించడానికి అట్లా చేశాడంటారా?
అబ్సల్యూట్లీ ప్రధానమంత్రి గారిని అవమానించటానికే చేశారా అంటే అది వాళ్ళ మనస్సాక్షులకే వాళ్ళకి తెలియాలి. అలాంటప్పుడు ఇంకా కూటమికి అర్థమేముంది? ఇంకా వీళ్ళు పేరుకి ఏదో అంతకుముందు మనం చంద్రబాబు నాయుడు అన్న మాటలు మనం ఎలా మర్చిపోతాం? మనం అసలు వీళ్ళతో కూటమి పొత్తు పెట్టుకోకపోయి ఉంటే కనుక ఇంకొక 5-6 సీట్లు ఎక్కువ వచ్చేవి అని చెప్పని కూడా మాట్లాడినటువంటి వ్యక్తి, ఉగ్రవాది లాంటి వాడు ప్రధానమంత్రి మోడీ అని చెప్పినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తిని ప్రధాని మోడీ గారే ఏమన్నా మర్చిపోతారా అని నేను అడుగుతా ఉన్నాను. నేను వాళ్ళు అనుకోవటమే తప్ప అక్కడ జరిగేది ఏమీ లేదు.
నారా లోకేష్ స్టేజ్ పై కాకుండా కింద ప్రజల్లో ఉండడాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అదే మాకు కూడా చాలా ట్విస్ట్ అనిపిస్తూ ఉంది. మరి సొంత పుత్రుడి కంటే దత్తపుత్రుడే ఎక్కువ అన్నట్టుగా అక్కడ స్టేజ్ మీద మరి లోకేష్కి కనీసం సీటు కూడా వేయలేనటువంటి వీళ్ళు మళ్ళీ మేము కుర్చీలు మడత పెడతాం, అవి మడత పెడతాం అంటూ ఉంటారు. మరి లోకేష్ కుర్చీ మడత పెట్టేసి ఆడియన్స్లో కూర్చోపెట్టిన చంద్రబాబు నాయుడికే తెలియాలి ఎవరి సీట్లు ఎవరు మడత పెట్టేసుకుంటారనేది. మంగళగిరి ప్రజలకు కూడా అదే డౌట్ వస్తూ ఉంది. ఖచ్చితంగా లోకేష్ సీట్ అయితే పాపం చంద్రబాబు నాయుడు గారే మడత పెట్టేశారు.